హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 41. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్, నేను నీకు ఫ్రెండ్ కాదు, సీరియస్గా అంటున్నాడు రాఖీ. రాఖీ మాట్లాడుతూ ఉంటే రక్ష అబ్బా వీడు మళ్ళీ మొదలుపెట్టాడు అనుకుంటూ ముందుకు వెళ్తోంది. ఏంటి, నేను మాట్లాడుతూనే ఉన్నాను, అలా వెళ్ళిపోతున్నావేంటి? ఫ్రెండ్స్ ఎవ్వరూ ఇంత డేర్ చేసి నైట్ మాట్లాడుకోవడానికి గోడలు దూకి రారు. ఒకవేళ వచ్చినా ఏ అమ్మాయి ఊరుకోదు. ఊరుకుంది అంటే ఖచ్చితంగా ఇది ఫ్రెండ్షిప్ కాదు. వెళ్తున్న రక్ష వెనకాలే నడుస్తూ అంటున్నాడు రాఖీ. రాఖీ వైపు ఒక్క చూపు చూసి ఆపుతావా అంటూ ముందుకు వెళ్తోంది రక్ష. ఓఎస్, ఆపేస్తా మరి, మన మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ అని ఇంకెప్పుడు అనకు. ఇప్పుడు బయటికి వెళ్దాం, వస్తావా రావా? గట్టిగా అడిగాడు రాఖీ. వెళ్తున్న రక్ష ఫాస్ట్గా వెనక్కి తిరిగి రాఖీ దగ్గరికి వచ్చి, ఎందుకలా అరుస్తావు? వస్తాను, వెళ్ళి టెంపుల్ దగ్గర వెయిట్ చేయి. ఇక్కడ నుంచి నేను నీ బైక్ ఎక్కితే అందరూ చూస్తున్నారు. సుశీల ఆంటీ నైట్ జరిగిన దానికి చాలా కంగారు పడుతున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చానని, సెక్యూరిటీగా ఇద్దరు కానిస్టేబుల్స్ వస్తారని ఆంటీకి చెప్పి వచ్చేశాను అంది Raksha. If you don't mind నేను రావచ్చా? ఆంటీతో ఒక్కసారి నేను కూడా మాట్లాడతాను, ఆవిడికి కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా అన్నాడు రాఖీ. సుశీల గారి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవడానికి ట్రై చేయొచ్చు అన్న ఆలోచనతో. It's okay రా, కానీ అవినాష్ గురించి కొంచెం పాజిటివ్గా మాట్లాడు. ఆంటీ నాతో చెప్పింది, నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు నువ్వు అవి గురించి ఏదేదో మాట్లాడావుట. ఆవిడకి అవి తప్ప ఎవ్వరూ లేరు రాఖీ, సో ఆవిడని హర్ట్ చేయకు, అసలే బాధలో ఉన్నారు వాడు కనిపించక అంది రక్ష. అసలు నిజం మీకు తెలిస్తే ఇంత అభిమానిస్తున్న మీరే ఆ అవినాష్ని అసహ్యించుకుంటారు. కానీ రక్ష, ఈ నిజం నీకెప్పటికీ తెలియకుండానే ఉంచుతాను. బెస్ట్ ఫ్రెండ్ అయినా అవినే అలా చేశాడంటే నీకు మనుషుల మీద నమ్మకమే పోతుంది. ఇప్పుడు నువ్వు ఫేస్ చేస్తున్న ప్రాబ్లంకి పూర్తి కారణం వాడే అని నీకు తెలిస్తే నువ్వేమైపోతావో అన్న ఆలోచన కూడా నాకు చాలా భయంగా ఉంది. ఈ విషయం నీ వరకు రాకుండా చూసుకుంటాను అనుకుంటూ సుశీల దగ్గరికి వెళ్ళారు రక్ష రాఖీ ఇద్దరు. కావ్య సుశీల ఇల్లంతా సర్దుతున్నారు. రక్ష రావడం చూసి, ఏంటమ్మా పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా, ఏమైంది అడిగింది సుశీల. ఆంటీ మీరు కూల్గా ఉండండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. ఇద్దరు కానిస్టేబుల్స్ ఈ రోజు నుంచి మన ఏరియాలో గస్తీ కాస్తారు, భయపడకండి అంది రక్ష.
రాఖీ, మా అబ్బాయి గురించి నువ్వు పోలీస్ ఆఫీసర్తో మాట్లాడావని రక్ష చెప్పింది. ఏమైనా తెలిసిందా వాడి గురించి? బాధగా అడుగుతోంది సుశీల. ఎంక్వైరీ చేస్తున్నారా ఆంటీ, మీరు భయపడకండి. అవినాష్ ఎక్కడ ఉన్నా బాగానే ఉండి ఉంటాడు. మీరేమైనా తిన్నారా ఆంటీ ఉదయం నుంచి? అడిగాడు రాఖీ. లేదు రాఖీ, ఎవరో రాత్రి మా ఇంటికి వచ్చి ఇల్లంతా సర్వనాశనం చేశారు. చూస్తున్నావు కదా, ఇంకా నయం పైకి రాలేదు. మేమంతా పైనే నిద్రపోయాం. వాళ్ళు పైకి వచ్చి ఉంటే మా పరిస్థితి ఏమిటి? రక్ష, కావ్య ఇద్దరూ వయసులో ఉన్న పిల్లలు. జరగకూడనిది ఏదైనా జరిగి ఉంటే తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది నాకు. వస్తున్న చెమటలను పవిట కొంగుతో తుడుచుకుంటూ అంటోంది సుశీల. రక్షాకి కావ్య గారికి ఏదైనా జరుగుతుంది అన్న ఆలోచన వచ్చినా కూడా ఆంటీ ఇంత సఫర్ అవుతున్నారు. ఆంటీ ఆలోచనలు చాలా పాజిటివ్గా ఉన్నాయి. మరి అవినాష్ ఎందుకు అంత నెగిటివ్గా ఉన్నాడు అనుకుంటూ కంగారు పడుతున్న సుశీల చేతులు తన చేతుల్లోకి తీసుకుని, ఆంటీ మీరు భయపడకండి, ఇప్పుడు మీకు పూర్తిగా పోలీస్ సెక్యూరిటీ ఉంది. 24 అవర్స్ ఇద్దరు కానిస్టేబుల్స్ మన ఏరియాలోనే ఉంటారు. ముఖ్యంగా మన ఇంటి దగ్గరే ఉంటారు. ఎందుకంటే ఆ దుండగులు నైట్ మన ఇంటికే వచ్చారు కాబట్టి. మీరు ఇంకా ఇలా కంగారు పడి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అని సుశీలకు ధైర్యం చెప్పి రక్ష వైపు చూస్తూ, రక్ష నేను టిఫిన్ తీసుకువస్తాను, ఏదో ఒకటి తినండి, టైం 10 అవుతుంది, బాగా లేట్ అయింది కదా అన్నాడు రాఖీ. వద్దులే బాబు, నేనేదో ఒకటి చేస్తాను అంది సుశీల. ఆంటీ నేను మీ అబ్బాయి లాంటి వాడినే. అవినాష్ ఇక్కడ ఉండి ఉంటే మీకు హెల్ప్ చేయడా చెప్పండి? మీరు ఇంత సఫర్ అవుతున్నారు, ఇప్పుడు మీకు ఇదంతా అవసరమా? నేను వెళ్ళి తీసుకువస్తాను అని బయటికి వెళ్ళి 15 మినిట్స్లో టిఫిన్ తీసుకుని వచ్చాడు రాఖీ. ఇల్లు సర్దడంలో వాళ్ళకి హెల్ప్ చేశాడు. అలా హెల్ప్ చేస్తున్నప్పుడే సెక్యూరిటీగా వచ్చిన కానిస్టేబుల్స్ అక్కడికి రావడం గమనించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, తాను లేకపోయినా అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా చూసుకోవడం, అన్నీ క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒకటికి 2 సార్లు బీ కేర్ఫుల్ అని చెప్పి వాళ్ళకి అన్ని పనుల్లో చాలా హెల్ప్గా ఉన్నాడు రాఖీ. ఈ పనులన్నీ రాఖీ చూసుకుంటూ ఉంటే రక్ష తన ఆఫీస్ పెండింగ్ వర్క్ కంప్లీట్ చేస్తోంది. కావ్య ఆన్లైన్లో పేషెంట్తో మాట్లాడుతోంది. సుశీల అందరికీ వంట చేస్తోంది. సుశీల గారితో ఇప్పుడు మాట్లాడడం కరెక్ట్ కాదేమో, మరొకసారి వచ్చి కలుద్దాం అనుకుంటూ, ఆంటీ ఇంక నేను వెళ్ళొస్తాను అన్నాడు రాఖీ. రాఖీ, నీకేమీ అవసరం లేకపోయినా మాకు చాలా హెల్ప్ చేశావు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండి అన్ని పనులు చూసుకున్నావు. ఈ ఒక్కరోజు మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళు అంది సుశీల.
లేదా ఆంటీ, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. సారీ ఆంటీ, ఈసారి ఎప్పుడైనా చేస్తాను అన్నాడు రాఖీ. అదేంటి రాఖీ, ఇప్పుడు నువ్వు ఈ ఏరియాలో ఉండట్లేదా? లేదా ఆంటీ, నేను వేరే ఆఫీస్లో జాయిన్ అయ్యాను, అక్కడికి దగ్గరగా ఒక రూమ్ తీసుకున్నాను, అందుకనే షిఫ్ట్ అయిపోతున్నాను అన్నాడు రాఖీ. రాఖీ, అవినాష్ మీద ప్రేమతో నేను నిన్ను తిట్టాను, అదంతా మనసులో పెట్టుకోకు. నువ్వు కూడా మా అబ్బాయి లాంటి వాడివే. ఈ ఒక్కరోజు మా ఇంట్లో భోజనం చేయి, నా తృప్తి కోసం అంది సుశీల. తినచ్చు కదా రాఖీ, ఆంటీ నిన్ను అంతలాగా రిక్వెస్ట్ చేస్తుంటే మీరు వడ్డించండి ఆంటీ, అతను అలాగే ఫోజులు కొడుతూ ఉంటాడు అంది రక్ష. సుశీల రాఖీకి కొసరి కొసరి వడ్డించడం చూసి, ఏంటాంటీ రాఖీని మరీ అంత స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు అంది రక్ష సుశీలకి మాత్రమే వినిపించేలాగా. రాఖీని చూస్తుంటే నాకు అవినాష్ గుర్తుకు వస్తున్నాడు. రక్ష, అవి కూడా ఇంచుమించు ఇదే వయసు ఉంటుంది కదా, వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంది సుశీల. ఆంటీ, మీరు ఇలా ఎమోషనల్ అవ్వద్దు, వాడు వచ్చేస్తాడు, మన మీద కోపంతో ఎక్కడికో వెళ్ళాడు, వాడేదో రిలాక్సేషన్ కోరుకుంటున్నాడు, అందుకే ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. ఎప్పటికైనా ఇంటికి రాక ఎక్కడికి పోతాడు, వచ్చాక వాడి మీద రివెంజ్ తీర్చుకుందాము మనమిద్దరం అంది రక్ష సుశీల కన్నీళ్లు తుడుస్తూ. అందరూ భోజనం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నారు. Thank you Rakhi, చిరునవ్వుతో అంది సుశీల. ఆంటీ ముఖంలో అవినాష్ కనిపించకుండా వెళ్ళిపోయినప్పటి నుంచి ఇప్పుడు హ్యాపీనెస్ చూస్తున్నాను అంది రక్ష. రక్ష, బయటికి వెళ్దామని అన్నావు కానీ ఇక్కడే టైం అయిపోయింది. నీకే ప్రాబ్లం లేకపోతే నైట్ బయటికి వెళ్దాం, ఓకేనా అన్నాడు రాఖీ. నైట్ నేను బయటికి రావడం కుదరదు రాఖీ, బయట సెక్యూరిటీ ఉన్నారు కదా, ఆర్యా గారి దగ్గర నేను పర్మిషన్ తీసుకుంటాను, నువ్వు రెడీగా ఉండు, నైట్ బయటికి వెళ్దాం ప్లీజ్ అన్నాడు రాఖీ. సర్లే చూద్దాం, ముందు కాల్ చేయి, రావడం కుదురుతుందో లేదో చెప్తాను అంది రక్ష. ఇద్దరూ కలిసి సుశీల దగ్గరికి వెళ్ళారు. ఆంటీ, మీ చేతి వంట సూపర్, చాలా బాగుంది. అవునా, రేపు కూడా రా రాఖీ, నేను నీకు ఏం కావాలన్నా వండి పెడతాను, వంటింట్లో పని చేసుకుంటూ నవ్వుతూ అంది సుశీల. ఆంటీ, మీకే అభ్యంతరం లేకపోతే మీ ఫ్యామిలీ ఆల్బమ్ నాకు ఒక్కసారి చూపిస్తారా, చూడాలని ఉంది అన్నాడు రాఖీ. రాఖీ అలా అనగానే చేతిలో ఉన్న గిన్నె కింద పడేసింది సుశీల. కంగారు పడుతూ, నాకెటువంటి ఫ్యామిలీ లేదు రాఖీ, వాడికి నేను, నాకు వాడు, అంతే, మాకెవరూ లేరు అంది సుశీల చాలా కంగారు పడిపోతూ. మీరెందుకంటీ అంతలాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు? It's okay, కూల్గా ఉండండి, నేను బయలుదేరుతున్నాను ఆంటీ అని బయటికి వచ్చాడు రాఖీ. రక్ష రాఖీకి లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తానని రాఖీ వెనకాలే వచ్చింది. సుశీల గారి ప్రవర్తన వింతగా అనిపించడంతో ఆలోచిస్తున్నాడు రాఖీ.
రాఖీ తాను పక్కనే నడుస్తున్నా ఏమీ మాట్లాడకుండా ఉండడం చూసి, హలో మిస్టర్ రాఖీ, ఏంటి సైలెంట్గా ఉన్నావు? అవినాష్ గురించి ఆలోచిస్తున్నావా అంది రక్ష. రక్ష, ఆంటీ వాళ్ళకి నిజంగా ఎవరూ లేరా? ఎవరో ఒకరు ఉంటారు కదా, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏదో ఒకటి ఉంటుంది కదా. సుశీల ఆంటీకి రిలేటివ్స్ ఎవరూ లేరా? ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతున్నాడు రాఖీ. రాఖీ, ఆంటీ ఇంట్లో వాళ్ళని ఎదిరించి లవ్ మ్యారేజ్ చేసుకున్నారుట. నేను చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఆంటీ అవినాష్ ఇద్దరూ మా ఇంట్లో రెంట్కి వచ్చారు. అప్పటికే అంకుల్ చనిపోయారని ఆంటీ చెప్పింది. మా మమ్మీకి ఆంటీకి మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది. కొద్ది కాలంలోనే వాళ్ళు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ రిలేటివ్స్ ఎవరూ ఆంటీ కోసం రాలేదు. ఇంతకు మించి నాకు కూడా ఆంటీ బ్యాక్గ్రౌండ్ ఏమీ తెలియదు. తెలుసుకుందామని అడిగినా ఆంటీ సైలెంట్ అయిపోతారు ఆ రోజంతా. అందుకే అడిగి ఆవిడని బాధపెట్టడం ఎందుకని ఎక్కువగా మాట్లాడను అంది రక్ష. ఇంతకీ నువ్వెందుకు సుశీల ఆంటీ గురించి అడుగుతున్నావు? డౌట్గా రాఖీ వైపు చూస్తూ అడుగుతోంది రక్ష. రక్ష, సుశీల ఆంటీ ఇప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఆవిడ రిలేటివ్స్ ఎవరైనా తోడుగా ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది. నువ్వు 24 అవర్స్ ఆంటీతో ఉండడం కుదరదు కదా, నీకు ఆఫీస్ ఉంటుంది కదా, కవర్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు రాఖీ. అవును రాఖీ, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఆంటీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆంటీ నార్మల్ అవ్వాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అంది రక్ష. రక్ష, నీకు నా మీద నమ్మకం ఉందా అడిగాడు రాఖీ. నీకు తెలీదా రాఖీ, నువ్వంటే నాకెంత నమ్మకమో. ఆఖరికి సుశీల ఆంటీకి అవినాష్కి కూడా తెలీదు. ఎవ్వరికీ చెప్పుకోలేని నా పర్సనల్ ప్రాబ్లంని నేను నీతో చెప్పాను. నాకు తెలియకుండానే నేను నిన్ను బిలీవ్ చేయడం మొదలుపెట్టాను అంది రక్ష. Thank you రక్ష, అంతలాగా నన్ను నమ్మి నీ ప్రతి విషయం నాతో షేర్ చేసుకుంటున్నందుకు. నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను అన్నాడు రాఖీ రక్ష కళ్ళల్లోకి చూస్తూ. సుశీల ఆంటీ డిప్రెషన్లో నుంచి బయటికి రావాలంటే మనం ఆవిడ రిలేటివ్స్ని తెలుసుకోవడం చాలా అవసరం రక్ష. కానీ ఎలా? ఆంటీ పర్సనల్ థింగ్స్ ఏమీ నేను ముట్టుకోను, ఆవిడికి తెలిస్తే బాగోదు అంది రక్ష. సుశీల ఆంటీ కూడా నీకు అమ్మలాంటి వారే కదా, ఆవిడ ప్రాబ్లంని మనం క్లియర్ చేయాలి రక్ష, నువ్వు ట్రై చేయి. ఆవిడ బ్యాక్గ్రౌండ్ తెలిస్తే ఏ చిన్న ప్రూఫ్ దొరికినా నాకు చెప్పు. సుశీల గారు మీ ఇంటికి రాకముందు ఎక్కడ ఉండేవారు? వాళ్ళ బర్త్ ప్లేస్ అసలు ఎక్కడా? అట్లీస్ట్ అంకుల్ ఏం చేసేవాడు తెలుసుకో.
ఆంటీ ఇప్పుడు కష్టంలో ఉన్నారు. మనం వెళ్ళి వాళ్ళ రిలేటివ్స్తో కన్విన్స్ చేసి మాట్లాడితే ఎవరో ఒకరు ఆంటీని ఆదుకుంటారు, తోడుగా ఉంటారు. ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించు, నేను చెప్పింది కరెక్టో కాదో అన్నాడు రాఖీ తన మాటలతో రక్షాకి బ్రెయిన్ వాష్ చేస్తూ. రాఖీ చెప్పింది కూడా నిజమే. ఆంటీకి లైఫ్లో ఎవరో ఒకరు తోడు ఉండాలి. అవినాష్ ఇలా ఆంటీని వదిలి వెళ్ళిపోతే ఆంటీ ఏమైపోతారు? నేను తనని ఎంత బాగా చూసుకున్నా ఆఫీస్కి వెళ్ళి వచ్చే టైంలో ఆంటీ లోన్లీ ఫీల్ అవుతూ ఏడుస్తూ కూర్చుంటున్నారు. ఆలోచిస్తూనే రాఖీతో పాటు అప్పు వాళ్ళ ఇంటికి వచ్చింది రక్ష. అప్పు చాలా బాగా కోలుకున్నాడు. చిన్నగా నడుస్తున్నాడు నాన్సీ సహాయంతో. ఎవ్వరు ఇంటికి వచ్చినా చాలా హుషారుగా మాట్లాడే అప్పు సైలెంట్ అయిపోయి ఉండడం రక్షాకి కూడా బాధగా అనిపిస్తోంది. హాయ్ అప్పు అంటే హాయ్ అని ఊరుకుంటున్నాడు అంతే. చాలా నీరసంగా కనిపిస్తున్నాడు. అప్పులో కొంచెమైనా హుషారు పెంచాలి అనుకుంది రక్ష. ఏంటప్పారావు సైలెంట్ అయిపోయావు? నీలో ఉండే హుషారు ఏమయ్యింది? అర్ధరాత్రి అందరినీ పరుగులు పెట్టించి భయపెట్టావు తెలుసా అంది రక్ష. ఇదిగో చూడు రక్ష, నన్ను అప్పారావు అని పిలవద్దు, కాల్మీ అప్పు అంటున్నాడు అప్పు కొంచెం గట్టిగా మాట్లాడుతూ. ఓకే ఓకే అప్పారావు, నేను నిన్ను అలా పిలవనులే, అప్పు అనే పిలుస్తాను, ఓకేనా అంది రక్ష. అదిగో పిలవను అని అలాగే పిలుస్తున్నావు నవ్వుతూ అంటున్నాడు అప్పు. అప్పు పరిస్థితిని చూసి రాఖీకి చాలా బాధగా అనిపిస్తోంది. అప్పు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం తన వల్లేనని గిల్టీగా అనిపిస్తోంది. అప్పుని ఒక్కసారిగా వచ్చి హగ్ చేసుకున్నాడు రాఖీ. బాయ్రా అప్పు, ఇక్కడే ఉండి నేను నీకు చాలా ట్రబుల్ ఇచ్చాను, I am so sorry అన్నాడు రాఖీ. లేదురా, ఎవరో ఏదో చేస్తే దానికి నువ్వేం చేస్తావు? కానీ నాకు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం అస్సలు నచ్చట్లేదు, చాలా బాధగా అనిపిస్తోంది రాఖీ. అప్పు కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అప్పు, ప్రతి సండే నేను ఇక్కడికి రానే వస్తాను, ధూమ్ధామ్గా ఎంజాయ్ చేద్దాము, ఫుల్గా మందు కొడదాము, దమ్ము లాగుదాము అని రాఖీ మాట్లాడుతుంటే పక్కనే నుంచున్న రక్ష కోపంగా చూస్తోంది. ఒరేయ్, మా చెల్లెలు పక్కనే ఉంది, కొంచెం లిమిట్స్లో మాట్లాడరా అన్నాడు అప్పు. ఇంకా నా లవ్ యాక్సెప్ట్ చేయలేదు కదా, చేసే వరకు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు తాగుతాను, తిరుగుతాను. అయినా ఇప్పుడు మేడం గారి ఇంట్లో నేనేమీ రెంట్కి లేను, నన్ను భయపెట్టి బయటికేమైనా గెంటేస్తుందా ఏంటి నవ్వుతూ అన్నాడు రాఖీ. రక్ష ఫేస్ ఎర్రగా అయిపోతోంది, కోపం వచ్చేస్తోంది. ఇది గమనిస్తున్న రాఖీ, అబ్బో దీనికి కోపం వచ్చినట్లుందే, ఇప్పుడు ఫాస్ట్గా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుందేమో అనుకుంటూ, సరే సరే అప్పు, మేము లగేజ్ ప్యాక్ చేసుకోవాలి, రా రక్ష అని రక్ష రాకపోయినా సరే రక్ష చెయ్యి పట్టుకుని తన రూంలోకి తీసుకుపోయాడు రాఖీ. రక్ష కోపంగా రాఖీ వైపు చూస్తోంది. ఓయ్ ఏంటి నీకెప్పుడు కోపం రెడీగా ఉంటుందా, వెంటనే వచ్చేస్తుంది అన్నాడు రాఖీ రక్ష చూపులను గమనిస్తూ.
ఏంటి నువ్వు నన్ను లవ్ చేస్తున్న సంగతి అప్పుకు తెలుసా? తెలుసు. అయినా దాంట్లో తప్పేముంది? మా అమ్మకి కూడా తెలుసు నేను నిన్ను ఇష్టపడుతున్నానని, ఎప్పుడో చెప్పేశాను అన్నాడు రాఖీ. హలో ఎక్స్క్యూజ్ మీ, అందరికీ ఎలా చెప్పేస్తావు? నీ ఇష్టమా అంది రక్ష. హా అంతే కదా, నా ప్రేమ నా ఇష్టం. నేను నిన్ను ప్రేమిస్తున్నానని మాత్రమే చెప్పాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పలేదులే. అయినా నువ్వెందుకంత సీరియస్ అవుతున్నావు? ఏ అమ్మాయి అయినా ప్రేమ సంగతి పెద్దవాళ్ళకి చెప్పమని అబ్బాయిని చాలా ఫోర్స్ చేస్తుంది. తన ఫ్యూచర్కి ప్రాబ్లం ఉండకూడదని సేఫ్టీ ఆలోచించుకుంటుంది. నీకు నేను ఆ ప్రాబ్లం లేకుండా చూస్తుంటే నువ్వు నాకు thanks చెప్పాలి, కానీ రివర్స్లో అలుగుతున్నావేంటి అన్నాడు రాఖీ. నేను నిన్ను ప్రేమిస్తున్నానని నువ్వు ఫిక్స్ అయిపోతున్నావా? నీ మొహానికి అంత సీన్ లేదు అంది కోపంగా రక్ష. అసలు కోపం ఇదంతా కాదేమో, రక్ష వైపు అడుగులు వేస్తూ అడుగుతున్నాడు రాఖీ. ఇంకేముంటుంది, లవ్ మ్యాటర్ అందరికీ చెప్పావని కోపం వచ్చింది అంది రక్ష. కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు రక్ష. నీకు డ్రింక్ చేసే వాళ్ళన్నా స్మోక్ చేసే వాళ్ళన్నా ఇష్టం ఉండదు. నేను డ్రింక్ చేస్తాను, స్మోక్ చేస్తాను. సండే సండే ధూమ్ధామ్గా ఎంజాయ్ చేద్దాము, పార్టీ చేసుకుందాము, రక్ష మనల్ని ఏమీ చెయ్యలేదు అని మాట్లాడాను కదా, అదే నీ అసలు కోపం. నీ మెంటాలిటీ ఏంటో నాకు తెలీదా అన్నాడు రాఖీ రక్ష వైపు అడుగులు వేస్తూ. రక్ష వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ గోడ వచ్చేయడంతో తన ముందుకు వచ్చిన రాఖీని తప్పుకుని పక్కకు వెళ్ళడానికి చూస్తుంటే రక్షాని ఎటూ కదలనివ్వకుండా అటూ ఇటూ చేతులు పెట్టి కళ్ళల్లోకి చూస్తున్నాడు. ఏంటి నువ్వు అడ్డు తప్పుకో, అయినా నాకేంటి, నేనేమీ అలా ఫీల్ అవ్వట్లేదు, ఏమీ నేను అలా అనుకోవట్లేదు. నువ్వు తాగితే నాకేంటి, ఎంత స్మోక్ చేస్తే నాకేంటి, నీకే లివర్ పోతుంది, నీ హెల్త్ స్పాయిల్ అవుతుంది, నాకేంటి అంది రక్ష. ఓకే ఫైన్, సండే నీకు ఇష్టమైతే మేము చేసుకునే పార్టీకి నువ్వు కూడా రావచ్చు. నీకు స్మెల్ పడదు అంటే మీ టెర్రస్ పైకి ఎక్కి కూడా చూడవచ్చు నవ్వుతూ అంటున్నాడు రాఖీ. రక్షాకి కోపం వస్తోంది. తాగు, బాగా తాగు, పీకల వరకు తాగు నొక్కి నొక్కి మాట్లాడుతోంది రక్ష. ఏంటి నీ ప్రాబ్లం? నేను డ్రింక్ చేయడం మానేస్తాను, I love you చెప్పు మరి అన్నాడు రాఖీ. ఏం మాట్లాడుతున్నావు? నాన్ సెన్స్, అసలు దానికి దీనికి సంబంధం ఉందా? కోపంగా చూస్తూ అంటోంది రక్ష. ఎందుకు లేదు చెప్పు? మనిషికి కిక్కిచ్చేది మూడే మూడు. ఒకటి డ్రింక్ చేయడం, స్మోక్ చేయడం. రెండు క్యాష్ ప్రాపర్టీస్, మూడు అందమైన అమ్మాయిలు. సో నేను మొదటి రెండు వదిలేస్తాను, నువ్వు నా లైఫ్లోకి వచ్చేసేయ్ అన్నాడు రాఖీ. నీ బొందరా, నీ బొంద, నీకు హెల్ప్ చేద్దామని వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు, నువ్వెలాగైనా తాగి చావు, చెప్తే వినడు, పెద్ద పోకిరీలాగా తయారయ్యావు అంటూ కోపంగా గట్టిగా తిడుతూ బయటికి వెళ్ళిపోతోంది రక్ష.
అప్పు రక్ష తిట్లన్నీ వింటూ రక్ష వెనకాలే వెళ్తున్న రాఖీని ఒక్క నిమిషం ఆపి, ఈ పిల్ల నీకు అవసరమారా అన్నాడు అప్పు. అప్పు, అది నా పెళ్ళంబే, తిట్టే రైట్స్ ఉన్నాయిరా దానికి. చిన్నప్పుడే డిసైడ్ అయిపోయాను, జస్ట్ మేము సొసైటీ కోసం పెళ్లి చేసుకోవాలంతే. నవ్వుతూ రక్ష వెనకాలే పరుగు లాంటి నడకతో వెళ్ళాడు రాఖీ. రక్ష ఆగవే, ఎందుకంత కోపం? రక్ష చెయ్యి పట్టుకుని లాగుతున్నాడు. పోరా రేయ్, నీ ఇష్టం వచ్చింది చేసుకో, నా వెనక తిరగద్దు పో అంది రక్ష. మరి ఎవరు వెనక తిరగను? ఎవరైనా అమ్మాయిని చూసుకుని సెటిల్ అయిపోనా అన్నాడు రాఖీ. నీ ఇష్టం వచ్చింది చేసుకో, నన్ను వదిలేయ్ అంటూ కోపంగా వెళ్ళిపోయింది రక్ష. రక్ష తనతో ఫుల్గా పీకల దాకా లవ్లో పడిపోయిందని నవ్వుకుంటూ, త్వరలోనే నీకు కూడా క్లారిటీ వస్తుంది డార్లింగ్ అని అనుకుంటూ అప్పు ఇంటికి వచ్చి లగేజ్ ప్యాక్ చేసుకుని అన్నీ మినీ వ్యాన్కి ఎక్కించి అందరికీ సెండాఫ్ ఇచ్చి రక్ష బయటికి రాకపోవడంతో తనకి మెసేజ్ చేసి అక్కడ నుంచి వ్యాన్ వెనకాలే బైక్ మీద ఆర్య ఇంటికి బయలుదేరాడు రాఖీ. 20 మినిట్స్ జర్నీ తర్వాత ఆర్య ఇంటికి వెళ్ళగానే లగేజ్ మొత్తం తన రూమ్లోకి గబగబా షిఫ్ట్ చేసి ల్యాప్టాప్ తీసి వర్క్ మొదలుపెట్టాడు రాఖీ. ఆర్య 2 కప్స్ కాఫీ తీసుకువచ్చి రాఖీకి ఒక కప్ కాఫీ ఇచ్చి తాను ఒక కప్ కాఫీ తాగుతూ కూర్చుని మాట్లాడుతున్నాడు. సార్, ఈరోజు నైట్ స్నేక్ మేడంని కలవాలి కదా, ప్లాన్ ప్రిపేర్ చేసుకుందామా సార్ అన్నాడు ఆర్య. ఎవరు, సర్పిణి గురించి మాట్లాడుతున్నావా ఆర్య? నవ్వుతూ అన్నాడు రాఖీ. అవును సార్, ఆవిడ పేరు క్యారెక్టర్ నాకు చాలా స్ట్రేంజ్గా అనిపిస్తోంది. మనం నైట్ పబ్కి వెళ్ళినప్పుడు ఆవిడ మనలో ఎవరో ఒకరిని అప్రోచ్ అయితే మన పరిస్థితి ఏంటి సార్? ఆలోచిస్తూ అడిగాడు ఆర్య. ఆర్య, ఒక్కసారి ఆవిడ మనల్ని ఆఫర్ చేస్తే ఓకే చెప్తే ఏ ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నావా? అలా నువ్వు అనుకుంటే నీ గెస్సింగ్ తప్పు ఆర్య. ఆవిడ ఐడెంటిటీ తెలిసిన వాళ్ళెవ్వరినీ ప్రాణాలతో ఉంచదు, అది ఆవిడ కోరిక తీర్చినా తీర్చకపోయినా. సో మనం ఆవిడని అప్రోచ్ అయ్యే విధానమే వేరుగా ఉండాలి, నేరుగా వెళ్ళి కలవడం కాదు. ఫైనలీ ఒక విధంగా ఆవిడని డ్రాప్ చేయాలి అన్నాడు రాఖీ తన ప్లాన్ మొత్తం ఆర్యాకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ. సార్, ఇందులో చాలా రిస్క్ కూడా ఉంది కదా. మనం అదే పబ్కి వెళ్ళి అక్కడే తిరుగుతూ ఆవిడ మనల్ని చూడకుండా చాలా జాగ్రత్త పడుతూ ఆవిడనే ట్రాప్ చేయాలంటే ఆలోచిస్తున్నాడు ఆర్య. Don't worry Arya, ఇది చాలా చిన్న పని, I am here చాలా తేలిగ్గా మాట్లాడుతూ సిగరెట్ తీసి స్మోక్ చేస్తూ అంటున్నాడు రాఖీ. సిగరెట్ దమ్ము లాగుతుంటే రక్ష గుర్తుకు వస్తోంది. ఆటోమేటిక్గా రాఖీ పెదవుల మీద చిన్న చిరునవ్వు. ఫోన్ తీసుకుని రక్ష ఏమైనా మెసేజ్ చేసిందేమో అని చూస్తున్నాడు. ఓయ్, ఏంటి కోపమా అంటూ తాను స్మోక్ చేస్తున్న ఫోటో సెల్ఫీ తీసుకుని రక్షాకి పంపించాడు రాఖీ. రాఖీ నుంచి మెసేజ్ రాగానే ఓపెన్ చేసి చూసింది రక్ష.
కావాలని చేస్తున్నాడు దొంగ మొహంగాడు, తాగు తాగి చావరా అని మెసేజ్ చేసింది రక్ష కోపంగా. ఓకే డార్లింగ్, నువ్వు చెప్పావు కదా, అలాగే ఇంకొక 2 సిగరెట్స్ ఎక్కువ తాగుతాను, లవ్ యూరా బంగారం అని మెసేజ్ చేసి ఆన్లైన్లో నుంచి బయటికి వచ్చేశాడు రాఖీ. ఆ మెసేజ్ చూసి రక్ష ఒళ్ళు మండిపోయింది. నీ అబ్బా, నువ్వు ఇక్కడ లేకుండా దూరంగా పోయి బ్రతికిపోయావు, లేకపోతే ఇప్పుడు వచ్చి నీ పని చెప్పేదాన్ని. It's okay, నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకుంటాను, వచ్చి నీ పని చెప్తాను. కోపంగా అప్పు ఇంటివైపు అడుగులు వేస్తోంది రక్ష. రాఖీ తనలో తానే నవ్వుకోవడం చూసి, ఏంటి సార్ ఎనీ గుడ్ న్యూస్ అడిగాడు ఆర్య. నథింగ్ ఆర్య, ఏదో చిన్న లవ్ మ్యాటర్. మేడం గారా సార్, అర్థమైంది, మీరు Raksha madam made for each other sir అన్నాడు ఆర్య. అయినో ఆర్య, ఇంకా మీ మేడం ఒక క్లారిటీకి రాలేదులే నవ్వుతూనే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశాడు రాఖీ. ప్రతాప్ నుంచి కాల్ రావడంతో, యా ప్రతాప్ చెప్పు, అవినాష్కి ఎలా ఉంది, స్పృహలోకి వచ్చాడా అడిగాడు రాఖీ. రొప్పుతూ మాట్లాడుతున్నాడు ప్రతాప్. What happened Pratap, ఏమైంది? అవినాష్ ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి ట్రై చేశాడు సార్. స్పృహ రావడంతోనే భయంకరంగా అరుస్తూ సైకోలాగా ప్రవర్తించాడు. డాక్టర్స్ వాడే నైఫ్ పట్టుకుని మన స్టాఫ్ మీద కూడా దాడి చేశాడు. వాడిని కంట్రోల్ చేయడం చాలా చాలా కష్టమైంది సార్. నడవలేకపోతున్నా కూడా తప్పించుకోవడానికి చాలా ట్రై చేశాడు. నిజంగా వాడికి 2 కాళ్ళు ఉన్నట్లయితే ఈరోజు వాడిని మేము కంట్రోల్ చేయడం ఇంపాసిబుల్ అయ్యేది సార్ అన్నాడు ప్రతాప్. వాడి చేతులు కాళ్ళు కట్టిపడేయండి ప్రతాప్, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అన్నాడు రాఖీ. ఏంటి సార్, ఎక్కడికి, నేను కూడా రానా అడిగాడు ఆర్య. నో ఆర్య, ఇది నా వర్క్, నువ్వు ఇన్వాల్వ్ కాకూడదు. మన వర్క్ నైట్ మొదలవుతుంది, అప్పుడు నీ హెల్ప్ నేను ఖచ్చితంగా తీసుకుంటాను, అప్పటి వరకు వెయిట్ చేయి అంటూ అప్పటికప్పుడు బయలుదేరాడు రాఖీ. కావాలని తనని ఏడిపిస్తూ కవ్విస్తున్న రాఖీని రక్ష వెతుక్కుంటూ వస్తుందా? వచ్చి ఏం చేస్తుంది? వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది? రాఖీ ఇప్పుడు అవినాష్ని ఎలా ట్రీట్ చేస్తాడు? అందమైన మగవాడు కనిపిస్తే చాలు తన కోరిక తీర్చమని సైకోలాగా బిహేవ్ చేసే సర్పిణి ముందుకి రాఖీ, ఆర్య వెళ్ళి ఏం చేస్తారు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.